ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం స్వతో వృత్వా అత్యధిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం. చిన్న పని చేసి పెట్టండి. మహిమ అతో జాయావిష్ట పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోర్ధ్వదే పురుషః పాదో స్వేహాభవాత్మనః. మైకు పెట్టుకునే స్టాండ్ అమ్మా. అంటే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చిన్న అరణ్యం. మనకి ఈ భూమండలం మీద ఎన్ని అరణ్యాలు అయితే ఉన్నాయో అన్ని అరణ్యాల్లోకెల్లా చిన్న అరణ్యం, అది కూడా ఈశాన్య భాగంలో ఉంది. దాన్ని నైమిషారణ్యం అని అంటారు. ఆ నైమిషారణ్యంలో సూత మహాముని తన శిష్యులందరినీ కూడా కూర్చోబెట్టుకుని మంచి మంచి కథలు విషయాలు చెబుతూ ఉన్నారు. అదే సమయంలో శిష్యులంతా కూడా అడిగారు, స్వామి మరి భూలోకంలో మానవుల యొక్క కష్టాలు బాధలు తొలగిపోవడానికి, సుఖ సంతోషాలతో ఉండడానికి ఏమన్నా ఉపాయం ఉందా, ఉంటే మాకు చెప్పండి అని పిల్లలంతా కూడా అడిగారు. వెంటనే సూత మహాముని విధంగా చెబుతున్నారు, నాయన లోకహితార్థమై అంటే లోకానికి పనికొచ్చేటువంటి చక్కని ప్రశ్న అడిగారు, మీ అందరికీ కూడా వివరంగా చెప్తాను వినండి అని చెప్పి చెబుతున్నాడు. ఏకదా నారదో యోగి పరానుగ్రహకాంక్ష పర్యటాన్ వివిధాన్ లోకాన్ మత్స్యలోకేముపాగతః. పూర్వం నారద మహాముని అన్ని లోకాలు కూడా తిరుగుతూ మార్గ మధ్యమున భూలోకానికి కోసం భూలోకానికి వచ్చాడట. ఎందుకు వచ్చాడయ్యా అంటే అన్ని జన్మల్లోకెల్లా ఉత్తమమైనది మానవ జన్మ. మరి ఆ జన్మని ఎత్తి భూలోకానికి వచ్చాడు. మరి నేను అనుకున్నాను, మానవ మానవ జన్మ అనేది దేనికయ్యా ఉత్తమమైనది? జంతువులన్నీ కూడా మానవుల కంటే గొప్పవే, కాకపోతే వాటికి మనకి ఆలోచన విధానం ఒకటే మార్పు. ఈ ఆలోచిస్తాం కాబట్టి మనిషిని మానవుడు గొప్పవాడయ్యాడు. కాబట్టి పిల్లలకి ఇంత చెప్తాము, మరి వీళ్ళు ఎలా అనుకుంటున్నారు భూలోకం భూలోకానికి వచ్చారు నారద మహాముని. నేను వచ్చేసరికి చాలా మంది తినడానికి తిండి లేక, కొంతమంది సంతానం లేక, కొంతమంది నానా ఆరోగ్యాలు లేక, ఇలా నానా రకాలుగా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా నారద మహాముని చూసి బాధపడుతూ కూడా విష్ణులోకానికి వెళ్ళాడు. తత్ర నారాయణం దేవం శూలకర్ణం చతుర్భుజం. ఈ నాలుగు ఆయుధాలు ధరించి ఉన్నవాడై లక్ష్మీ సహితుడై శేషపాత్రలో ఉన్నాడు. ఈ నారద మహాముని వెంటనే వెళ్ళి స్వామి నమో నమః అని నమస్కారం చేశాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు అంటున్నాడు, ఓ నారద మహాముని, నువ్వు వచ్చిన కారణం ఏంటి, నాకు వివరంగా చెప్పు అని శ్రీ మహావిష్ణువు అడిగాడు నారద మహాముని. వెంటనే నారద మహాముని ఈ విధంగా చెబుతున్నాడు, ఓ స్వామి, నేను అన్ని లోకాలు కూడా తిరుగుతూ భూలోకానికి వెళ్ళానండి. అక్కడ మానవులంతా కూడా చాలా మంది చాలా రకాలుగా బాధపడుతున్నారు అని చెప్పాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు అంటున్నాడు, నాయన.
ఇది మానవుడి యొక్క కష్టాలను కూడా తొలగిపోవడానికి ఈ కలియుగంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వారికి ఎటువంటి ఆఖరియుగం. ఈ కలియుగంలో పాపాలు చేసేవాళ్ళు కాక పుణ్యాలు చేసేవాళ్ళు తక్కువ, పాపాలు చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అందుకని ఈ కలియుగంలో ఈ పాపాలు చేసే భాగ్యం ద్వారా కాపాడడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు సత్యనారాయణ స్వామిగా, లక్ష్మీదేవి రమాదేవిగా భూలోకంలో వెలిసి ఉన్నారు. మరి వారి యొక్క ఈ వ్రతాన్ని చేసుకుంటే అంతా కూడా సుఖమే కలుగుతుందని చెప్పారు. మళ్ళీ వెంటనే అడుగుతున్నారు, స్వామి వ్రతాన్ని ఎవరైనా చేశారా? చేస్తే ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఏ విధంగా చేయాలి అని అడిగారు. మరి అలాగే స్వామివారు చెబుతున్నారు, ఓం మాస నదీ తీరమందు కానీ, అంటే ఇంట్లో కుదరని వాళ్ళు నదీ తీరమందు కానీ, లేదా ఏదైనా స్వగృహంలో కానీ, స్వగృహంలో కుదరనప్పుడు దేవాలయం నుండి కానీ, దేవాలయంలో వీలు పడినప్పుడు నదీ తీరం నుండి కానీ ఈ వ్రతాన్ని చేసుకోమన్నారు. మరి ఈ వ్రతాన్ని చేసేవాళ్ళు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. అంటే బ్రహ్మముహూర్తం అంటే ఉదయం నాలుగు నాలుగున్నర మధ్యలో నిద్రలేచి కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకుని స్వామివారిని సంకల్పం చేసుకోవాలి. స్వామి ఈరోజు నీ వ్రతాన్ని చేసుకుంటామయ్యా అని చెప్పి మనసులో సంకల్పం చేసుకుని పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాల సమయమున ఈ వ్రతాన్ని చేసుకోమన్నారు. మరి అంటే ఇప్పుడు అంతా సాయంకాలం దాకా ఉండలేరు కాబట్టి మరి వ్రతాన్ని మనం చేసుకుంటున్నాం. మళ్ళీ అలాగే ఈ వ్రతాన్ని ఎక్కడైతే మనం చేస్తామో అక్కడ శుభ్రంగా గోమయం లిఖిత్వా అంటే ఆవు పేడతో శుభ్రంగా అలికి ఐదు రంగులతో ముగ్గులు వేసి నూతన వస్త్రాన్ని పరిచి దాని మీద ఎలా పెట్టుకుంటామో మరి ఇది కూడా స్వామివారికి జరుగుతున్నటువంటి పూజ కాబట్టి మరి అందరినీ కూడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అక్కడ రామశాస్త్రి అనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. హలో బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన అన్ని వేదాలు అన్ని శాస్త్రాలు కూడా చదువుకున్నవాడు. కానీ ఆయన వల్ల ఉన్న బాధల్లా ఏంటయ్యా అంటే తినడానికి తిండి లేక భార్యా పిల్లల్ని పోషించుకోలేని స్థితిలో ఉన్నారు. మరి అలాగే అప్పట్లో పురోహితుడు అంటే రెండే దారులు ఉండేవి. ఒకటి, ప్రతిరోజు కూడా భిక్షాటన చేసుకుని వచ్చింది వండుకుని తినాలి, లేదా పూజలు పురస్కారాలు చేసుకుని ఉచిత తినాలి. మరి ఆ రోజుల్లో అది కూడా ఆయనకి ఇబ్బందిగా మారిపోయింది కాబట్టి బాధపడుతూ భార్య అడుగుతుంది, ఏమండి మీరు ఇన్ని వేదాలు ఇన్ని శాస్త్రాలు చదువుకున్నారు, మరి మన తినడానికి కూడా తిండి లేకుండా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాం, మరి ఏమిటి దీనికి మార్గం ఏమిటి అని చెప్పి భార్య అడగ్గా ఆ బ్రాహ్మణుడు భార్యను ఓదార్చి ఆ కాశీ నది తీరమందు కూర్చుని ఒక చెట్టు కింద కూర్చున్నారు. కూర్చుని బాధపడుతూ ఉన్నారు. భగవాన్ బ్రాహ్మణ ప్రియ అంటే పురోహితుడు అంటే పురానికి ధర్మ చెప్పేవాడు, అంటే గ్రామంలో మంచి చెడు చెప్పేది పురోహితుడు కాబట్టి ఆయన పురోహితుడు అంటారు. మరి అటువంటి పురోహితుడు బ్రాహ్మణుడు ఆయన ఏమయ్యా విచారిస్తున్నావు అని అడిగాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు అన్నాడు, స్వామి నేను సకల విద్యలు వేదాలు శాస్త్రాలు అన్నీ కూడా చదువుకున్నాను, మరి అవి నాకు పిల్లలకి తిండి పెట్టుకోవడానికి కూడా పనికి రాకుండా పోయినాయి, నాకు నా మీద నాకే బాధ వేస్తోంది అని చెప్పి ఒక శాపం పెట్టాడు. ఈ కాశీ నగరం అంతా కూడా శ్మశానం అయిపోగాక అని ఆ బ్రాహ్మణుడు శాపాన్ని పెట్టాడు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ తగలడుతూనే ఉండే శవాలు. మరి వెంటనే ఆ స్వామివారు అంటున్నాడు, నాయనా నువ్వు ఇంత శాపాన్ని పెట్టావు, బ్రాహ్మణుడు బాధపడకూడదు కాబట్టి నేను ఒక ఉపాయం చెప్తాను, దానివల్ల మీ అంతా కూడా మంచిగా జరుగుతుందని చెప్పి చెప్పాడు. వెంటనే మళ్ళీ ఆ స్వామివారు అడుగుతున్నారు, ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు పెట్టిన శాపానికి ఏమైనా విముక్తి ఉంటే చెప్పని చెప్పుగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెబుతున్నాడు, ఈ కాశీనగరంలో కాశీ అన్నపూర్ణ సమేత దేవాలయం నిర్మించేది సత్యనారాయణ స్వామి వ్రతం. ఆ వ్రతాన్ని ఎలా చేయాలి అన్నీ కూడా ఆ బ్రాహ్మణుడికి వివరంగా చెప్పాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు, స్వామి నేను ఇంటికి వెళ్ళిన తక్షణమే ఈ వ్రతాన్ని చేసుకుంటాను అని చెప్పి అన్నాడు. వెంటనే ఇంటికి వెళ్ళాడు. బ్రా భార్య దాంట్లో పోయి మరి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయంట, కాబట్టి మనం ఎలాగైనా రేపు ఈ వ్రతాన్ని చేసుకుందాం అని చెప్పి, అది ఈరోజు నీ సంకల్ప బలం చేత నాకంతా కూడా వచ్చింది, మరి నేను నా ధనమంతా కూడా నీ పూజగా ఖర్చు పెడతాను అని చెప్పి తన బంధువుల్ని మిత్రుల్ని అందరినీ కూడా పిలుచుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి భార్య అంటుంది, ఏమండి మీరు పొద్దున వెళ్తే రాత్రి దాకా రారు కదా, ఇవాళ అప్పుడే వచ్చేసారండి, ఏమీ దొరకలేదా అని అడిగింది. ఆ జరిగిందంతా కూడా ఆ బ్రాహ్మణుడు భార్యకి చెప్పాడు. వెంటనే ఆ భార్య సంతోషించేసరికి ఇంటి ముందు అన్నీ కూడా ఆగి ఉన్నాయి వరుసగా బళ్ళు, ఆ మూటలన్నీ కూడా చక్కగా లోపల వేశారు. ఆ పగలంతా కూడా ఉపవాసం ఉన్నారు ఆ బ్రాహ్మణ భార్యాభర్తలు. పిల్లలందరూ కూడా సాయంకాలం సమయం శుభ్రంగా మళ్ళీ స్నానం చేసి ఈ వ్రతాన్ని ఆచరించారు. ఎప్పుడైతే ఈ వ్రతాన్ని ఆచరించారో వారికి ఎటువంటి కష్టాలన్నీ కూడా దరిద్ర బాధ పోయి ధనవంతులయ్యారు. ప్రతి సంవత్సరం వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారు. చివరికి ఆ శివుల్లో ఐక్యమైపోయాడు ఆయన.
మరి అలాగే నమో భాగ్నే దుర్యాభాతానమస్తే వ్యాఘ్రే కాలే కాష్ణం దేవతా. మళ్ళీ అడుగుతున్నారు, స్వామి ఈ వ్రతాన్ని ఇంకా ఎవరైనా చేశారా? ఒక బ్రాహ్మణులే చేశారా, ఇంకా ఎవరైనా చేశారా అడిగారు. వెంటనే మళ్ళీ చదువుతున్నాడు. అలా బ్రాహ్మణుడు వ్రతాన్ని చేసుకున్నటువంటి సమయంలో ఒక కట్టెలు అమ్ముకునేవాడు మరి తన వ్యాపారం అంతా కూడా చేసుకుంటూ ఉండగా బాగా ఎండగా ఉంది బయట, దాహం వేసిందంట ఆ కట్టెలు అమ్ముకునే అబ్బాయికి. వేసింది. చక్కగా అక్కడ ఒకవైపు కట్టెలు మోపు పెట్టి ఒక అరుగు మీద కూర్చున్నాడు. ఈలోపు ఒక బ్రాహ్మణుడు లోపల నుంచి రాగానే, స్వామి నాకు బాగా దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అని చెప్పి అడిగాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు మంచినీళ్ళు ఇచ్చాడు. ఆ కట్టెలు అమ్ముకునే వాడితో చెబుతున్నాడు, నాయనా ఇక్కడ వ్రతం జరుగుతుంది, ఈ పూజ అంతవరకు కూడా ఉండి తీర్థప్రసాదం స్వీకరించి భోజనం చేసి వెళ్ళవయ్యా అని చెప్పి చెప్పాడు ఆ బ్రాహ్మణుడు. వెంటనే ఆ కట్టెలు అమ్ముకునేవాడు సంతోషించి అక్కడే ఉండి శుభ్రంగా భోజనం చేసి వెళ్ళేటప్పుడు అడిగాడు, అయ్యా మీరు చేస్తున్న పూజ ఏంటి? ఈ పూజ మేము కూడా చేసుకోవచ్చా? ఎలా చేయాలో చెప్తారా అని అడిగాడు. వెంటనే చాతుర్వర్ణాయ వ్రతమాచరంతే, నాలుగు వర్ణముల వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. మరి ఆ వ్రతం యొక్క విధానం మహత్వం అంతా కూడా ఆ కట్టెలు అమ్ముకునేవాడికి మొత్తం వివరంగా చెప్పాడు. వెంటనే ఆ కట్టెలు అమ్ముకునేవాడు ఆ కట్టెలు అన్నీ కూడా చక్కగా అమ్ముకుని ఇంటికి వెళ్ళి భార్యతో అన్నాడు, పోయి మనకి రేపు కట్టెలు అమ్మగా ఎంత డబ్బు అయితే వస్తుందో ఆ ధనమంతా కూడా పెట్టి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుందాము అని చెప్పి చెప్పాడు. సరే, భార్య కూడా అందుకు సరే అంది. పొద్దున్నే మళ్ళీ కాలకృత్యాలు నెరవేర్చుకుని మనసులో సంకల్పం చేసుకుని ఆ కట్టెల మోపు తల మీద పెట్టుకుని ప్రమాణంగా సైకిల్ మించి బండి మీదకి, బండి మించి అలా అలా పెరుగుతూ కూడా వ్యాపారం అంతా కూడా అభివృద్ధి చెందుతూ వచ్చింది. మరి అలాగే ఆయన కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటూ చేసుకుంటూ ఆ శివుడు ఐక్యమైపోయాడు. ఓం ద్వితీయోధ్యాయ సమాప్తః.
వందన సుందరమూర్తికి వందనమనరమ్మా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
రేపు మీ గుళ్ళో జపం హోమం ఉంది. సాయంత్రం నాలుగింటికి ప్రసాదం పెట్టకూడదు. మరి అలాగే ఈ గొల్లలు కూడా రాజుగారి మీద ఉన్న భక్తితోనూ భయంతోనూ గబుక్కున తీసుకెళ్లి ప్రసాదం రాజుగారికి ఇచ్చారు. అలా ఇలాగ మంచి ఆయన నిద్రలో ఉన్నాడు. వీళ్ళు లేపేసరికి చిరాకు వచ్చేసింది ఆయనకి. ఏంటి ఇప్పుడే కదా పడుకుంది ప్రశాంతంగా, అయినా గొల్లలో వీళ్ళు పెట్టిన ప్రసాదం మనం తింటాం ఏంటి అని చెప్పి అట్లా పడేసాడు నేల మీద. మరి ఇష్టం లేకపోతే పక్క వాళ్ళకి ఇవ్వాలంట ప్రసాదం, లేదంటే నీళ్ళలో కలుపుకోవాలి, లేదా వద్దని చెప్పాలి. అంతేగాని కింద పడేయకూడదు, తొక్కకూడదు, తొక్కకూడదు, కింద పడేయకూడదు. మరి అలా ఎప్పుడైతే పడేశాడో మరి ఆయనకు ఎటు నిద్ర లేపారు కదా, సరే రాజ్యానికి వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం అని చెప్పి వెళ్ళారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి రాజ్యానికి వెళ్ళేసరికి రాజ్యం ఏమీ లేదు, చిన్న భిన్నమైపోయింది, రాజ్యం అంతా శిథిలమైపోయింది. వంద మంది కుమారులు కూడా శోషించబడి అక్కడ దొరికిన పండు ఫలాలు అన్నీ కూడా స్వామివారికి నివేదన చేసి ప్రసాదం ఆ చేతుల మీద తీసుకున్నారు. సరే తీసుకునేసరికి చక్కగా మళ్ళీ ఇంటికి వెళ్ళారు. వెళ్ళేసరికి ఆయన వచ్చినప్పుడు ఎలా ఉందో చక్కగా అలా పిల్లలు ఆడుకుంటున్నారు, రాజ్యం అంతా కూడా అలాగే ఉంది. అప్పుడు అనుకున్నాడు, ఇదంతా కూడా ఆ స్వామివారి ప్రసాదాన్ని మనం నేలపాలు చేయడం వల్ల, నిర్లక్ష్యం చేయడం వల్ల మనకి ఇలా పొరలు అనేవి కప్పుకున్నాయి. కాబట్టి స్వామివారికి ప్రసాదాన్ని ఎప్పుడు కూడా అపహాస్యం చేయకూడదు అని చెప్పి అనుకుని వెంటనే రాజ్యంలో బంగారంతో దేవాలయం కట్టించాడు సత్యనారాయణ స్వామికి. ప్రతినిత్యం మూడు వందల అరవై రోజులు కూడా స్వామివారి వ్రతాలు పూజలు అన్నీ జరుగుతూనే ఉండేవి. తను చేసుకోవడమే కాకుండా తన రాజ్యంలో తన మన భేదం లేకుండా ఒక అందరి చేత ఆ వ్రతాన్ని చేయిస్తూ ఉండేవాడు. చివరికి ఆ శివుడిలో ఐక్యమైపోయాడు. ఈ పూజ అంతా కూడా ఉన్న తర్వాత ఆ సూత మహర్షి శిష్యులందరికీ కూడా ఇది స్కాంద పురాణంలో సూత మహర్షి చెబుతున్నాడు, మీకు శక్తిలో లోపమున్నా భక్తిలో లోపం ఉండకూడదు అన్నాడు. మీరు వెయ్యి రూపాయలు పెట్టి చేసుకున్నా, పది రూపాయలు పెట్టి చేసుకున్నా, లక్ష రూపాయలు పెట్టి చేసుకున్నారా అని చూడడం స్వామివారు ఎంత భక్తితో చేసుకున్నారు అనేది మాత్రం ఒక్కడు చూస్తాడు ఆయన. మరి అలాగే ఈ స్కాంద పురాణంలో సత్యదేవుడు వ్రతం ఐదు భాగాలుగా చెప్పి సూత మహర్షి శిష్యులందరికీ కూడా ఈ వ్రతాన్ని చెప్పడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వమేవేదం పురుషస్వస్యముపజీవతి పతిమస్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యచ్చ కించచ్చ తత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశప్రతీకాదకం హృదయం చాప్యధోముఖం అధో నిష్ట్యాపితస్యాంతేనాభ్యామపరితిష్టతి జ్వాలమాలాకులం వహతి విశ్వస్తాయతనం మహో సంతతకం శిలాభిస్తులం భక్త్యాకోశసన్నిభం తస్యాంతే సుసరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్య మహానగ్నిర్స్వాతిర్సుతోముఖః
విశ్వమేవేదం పురుషత్వమపదేవతి పతిం విశ్వశాశ్వతం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతి ఆత్మా నారాయణ పరః పరబ్రహ్మం తత్వన్నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యచ్చ కించ జగత్పర్యం దృశ్యతే శ్రూయతే వా సునాన్ అనంతమవ్యయం కవిదం సముద్రాంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతిరాజకం ప్రళయం చాప్యదోముఖం అధో నిష్టాని దశ్యాంతే నాభ్యామపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం సంతతకం శిలాభిత్తులం భక్త్యాకోశసన్నిభం సుశైవం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. స్వగ్రభగ్విజలుష్టున్నాహారమజరః కవిః తీర్యగుర్ధమలస్సాయి అస్మయత్వం తదా సంతాపయ సందేహమాపాదతలమస్తక తస్య మధ్యే వర్ణిశిఖా అణియోద్భవస్థిత నీలమద్
ఉద్భవస్యాయి అస్మయ సత్యతం తదా సంతాపయత సందేహమాపాదతలమస్తకः తస్య మధ్యమస్మిశిఖా అణియోర్ధ్వ వ్యవస్థితः నీలతోయతమద్యుస్తా విద్యుల్లేఖే భాస్వర నీవారశోకవత్తన్వి పీతాభాసకినుపమా తస్యాసికాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితः సబ్రహ్మ సచివ సహరిసేంద్ర సోక్షర పరమసురాడ్ రాజాధిరాజాయ ప్రదయ సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
నీవారశోకవత్తంద్రీ పీతాభ్యాసచణోపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిశ్చంద్ర సోక్షరः పరమద రాజాధిరాజాయ ప్రజయ్య సాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురోర్నః అంతఃసర్వభూతేషు గుహాయాం సుమూర్తిషు త్వం యజ్ఞస్త్వం చత్తారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం దదా అపాభూజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం అవేదం విష్ణువేదనరోపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంత ప్రతిష్టతి స్తోత్రజహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేతి.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవతా లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ తాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మనోహరవరా పరాంబుజోపాసంహేతముద్రాం కరైర్వహందేకమలాసనస్థాం భానార్కకోటి ప్రతిభాం నేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. గళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దైవం అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.